జనవరి పద్దెనిమిదవ తేదీ అమావాస్య, అలాగే మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోయే రోజు. ఈ రోజున మేషరాశి జాతకుల జీవితంలో ఈ మార్పు అయితే కలగబోతుంది. మీరు సాయం కోసం అర్థిస్తే మీకు సాయం చేసేందుకు ఎవరు ఒక్కరు కూడా ముందుకు రాకపోగా మీ మనసు ఆందోళన చెందుతుంది. బంధువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసుకోలేని సమయం ఇది. కీడు చేయాలి అనుకునే ఆలోచన ఉన్నవారు మీ ఎదుటకు వస్తారు. పదవ స్థానంలో శుక్రుని సంచారం వల్ల వీరికి ఏం జరుగుతుందంటే కెరియర్ పరంగా కూడా ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. గోచార జ్యోతిష గ్రంథాలన్నీ ఇవే చెప్తున్నాయి. శుక్రుని వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింప చేసుకోవడానికి వీరు శుక్రునికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోండి. కుంకుమ పువ్వు అంటే శుక్రునికి ఎంతో ప్రీతికరమైంది. ఈ కుంకుమ పువ్వు పొడిని కొద్దిగా నీటిలో కలుపుకొని ఆ నీటితో రోజు స్నానం చేయండి. శుక్రుని బలం పెరుగుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.